ఓం శ్రీమాత్రే నమః. ఈ దేవుడు వృశ్చిక రాశి ఇంట్లోనే తిరుగుతూ ఉన్నాడు. మీరు అన్ని పనులు ఆపేసి వెంటనే చూడండి. ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి తర్వాత జరగబోయేది ఇదే. ఈ నిజం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం అనేది మీ మీద ఎప్పటి నుండో ఉంది, అలాగే మీ కుటుంబ సభ్యుల మీద ఉంది. కానీ మీరు అయితే ఆ దేవుడు ఎవరో అని మీరు గుర్తించలేదు. అలాగే ఈ ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి తర్వాత మీరు అతిపెద్ద నాలుగు శుభవార్తలు వింటారు. రాబోయే కాలంలో మీ జీవితంలో ఊహించని మార్పు చోటు చేసుకోబోతూ ఉంది. అయితే ఇంతకు ఈ వృశ్చిక రాశి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది? ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది? అలాగే మీరు వినబోతూ ఉన్న ఆ శుభవార్తలు ఏమిటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. విశాఖ నక్షత్రంలో నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు వృశ్చిక రాశిలోకి వస్తారు. ఈ వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి, అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వారి లక్షణరీత్యా చూస్తే ఈ రాశి వాళ్ళ ఆలోచన అనేది చాలా స్థిరత్వంగా ఉంటుంది. వీరు ఖచ్చిత స్వభావం కలిగిన వాళ్ళు. ఈ రాశి వాళ్ళు నిర్ణయాన్ని తీసుకోవడంలో దిట్ట. వీరు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వాళ్ళు చూడటానికి అందంగా ఉండటమే కాదు, వీరు ఇతరులను చూడగానే వాళ్ళ కష్టాలను అంచనా వేసే సమర్థులు. ఈ వృశ్చిక రాశి జాతకులు శత్రుత్వాన్ని కోరుకోరు, అందరితో మిత్రుత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయంలో కూడా వీరు చాలా చాకచక్యంగా ఆలోచిస్తారు. అందులో వీరు బాగా తెలివిగా నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు ఇతరుల విషయాల్లో మనసులో ఉన్నది బయట పెట్టరు, సీక్రెట్గానే దాచి ఉంచుతారు. వీరు గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అనేవి వీళ్ళు అవలంబిస్తారు. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళ దగ్గర అబద్ధం అనేది చెప్పటం చాలా కష్టతరమైన పని. ఇతరులు చెప్పే దాంట్లో నిజానిజాలు గ్రహించే తెలివితేటలు వీరిలో అధికంగా ఉంటాయి. వీరు పెట్టుకున్న సిద్ధాంతాలను మార్చుకునే మనస్తత్వం వీళ్లకు అస్సలు ఉండనే ఉండదు. వీరి లైఫ్లో గొప్ప స్థాయికి చేరుకోవడం కోసం చాలా కష్టపడతారు.
వీరికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. vruschika rashi ఇంట్లో ఈ దేవత అనుగ్రహం అనేది ఎప్పటి నుండో ఉంది. మీరైతే ఆ విషయాన్ని గుర్తించటం లేదు. అయితే మీరు ఇది గమనించుకుంటే గత ఆరు సంవత్సరాలుగా మీ ఇంట్లో మీతో పాటు జరిగిన ప్రమాదాలు ఏవైతే ఉంటాయో అవి అయితే క్షణంలో తప్పి ఉంటాయి. అయితే దీనికి కారణం మరెవరో కాదు, అదంతా కేవలం ఆ దేవత అనుగ్రహం ఉండటం వలన ఇలా జరిగింది. ఇలా ఎందుకు మీరు తప్పించుకున్నారు అంటే ఆ దేవత మీ వెన్నంటే ఉంది, మిమ్మల్ని కాపాడుతూ ఉంది. అయితే మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని ప్రమాదాల నుండి మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడి ఉంటారు. అలాగే మీరు కొన్ని కొన్ని పనులను చివరి వరకు వచ్చి ఆపేద్దాం అని అనుకునే సమయానికి ఆ పనులు అనేవి పూర్తి అవ్వటం ఇలాంటివి మీరు చూసి ఉంటారు. ఇవన్నీ ఏమిటి అని మీరు అనుకుంటే ఆ దేవత మీ వెంటే ఉంటూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది అని అర్థం. అయితే అసలు మీ నుంచి ఆ దేవత కోరుకునేది ఏమిటి, మీరు ఆ దేవతను గుర్తించడం కోసం చేయాల్సిన పని ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క మనిషికి కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వారి కులదైవం గురించి ఐడియా అనేది ఏ మాత్రం కూడా ఉండటం లేదు. మన పెద్దవాళ్ళు మన కులదైవం గురించి చెప్తారు. అలాగే మన ఊరిలో మనం కులదైవం గుడి కానీ లేదా మందిరం కానీ ఉండేది. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇలాంటి విషయాలను పట్టించుకోవటం లేదు. అయితే మీరు మీ కుల దైవాన్ని మాత్రం ఎప్పుడూ ప్రార్థించుకోవాలి. ఇక ఈ vruschika rashi వాళ్ళు ఆర్థికంగా నష్టపోయిన సందర్భాలే ఉండేవి. మీరు పన్నెండు రాశులలో ఒకసారి గమనించి చూసుకుంటే మాత్రం ఎక్కువగా ఆర్థికంగా నష్టపోయినది ఈ vruschika rashi వ్యక్తులే అని మనం చెప్పుకోవచ్చు. అయితే దీనంతటికి కారణం ఏమిటి అంటే కులదైవాన్ని మర్చిపోవడమే. అయితే మీరు మీ కులదైవాన్ని మర్చిపోతే చాలా రకాలుగా మీరైతే నష్టపోతారు. ఎన్నో రకాల సమస్యలు అనేవి మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించిన కారణాలు అనేవి తెలియక చాలా సతమతమవుతారు. ఎందుకు ఎప్పుడు ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది అనే ఆలోచనల్లో పడుతూ ఉంటారు. అయితే ఒకసారి మీరు మీ పెద్దలను అడిగి మీ కులదైవం ఎవరు అనేది తెలుసుకోండి. ఆ కులదైవం గురించి తెలుసుకున్న తర్వాత మీరు మీ కులదైవానికి సంబంధించిన విగ్రహం కానీ లేదా ఫోటో కానీ మీ ఇంటికి తెచ్చుకుని రండి. అలా కుదరని పక్షంలో మీరు మీ కులదైవం పేరును ఖచ్చితంగా తెలుసుకోండి. ఆమెను ప్రతినిత్యం పూజించండి, స్మరించుకోండి.
ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది పెరుగుతుంది. మీరు మీ పెద్దవాళ్లతో మాట్లాడి మీ ఇంట్లో కులదైవాన్ని ప్రతిష్ఠించుకోండి. మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా కానీ దైవం ముందు అటువంటివి ఏమీ కూడా పనికిరావు. మనకు దైవం అనుగ్రహం లేనిదే ఏమీ చేయలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చెయ్యకండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. తొందరగా మీ పెద్దవాళ్లను అడిగి మీ కుల దైవం గురించి తెలుసుకోండి. మీ కుల దైవాన్ని ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలా ఆరాధించాలి అనేది తెలుసుకోండి. ఇప్పటి నుండే మీరు మీ కులదైవాన్ని పూజ చేయడం మొదలు పెట్టండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో కామెంట్ చెయ్యండి. అయితే మీలో కొందరికి మీ కులదైవం ఎవరో తెలుసుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు అయితే ఈ పని చేయవచ్చు. వారికి ఒక పరిష్కార మార్గం ఉంది. మీ కులదైవం ఎవరో తెలుసుకోలేని వారు ఈ పని చెయ్యండి. అది ఏమిటంటే మీరు మీ ఇష్టదైవాన్ని పూజించుకుంటే సరిపోతుంది. ఇలా కూడా ఒక మార్గం ఉంది. ప్రతిరోజు కూడా మీరు మీ ఇష్టదైవాన్ని పూజించడం చెయ్యండి. అలాగే మీరు సమయం కుదుర్చుకొని ఆ దైవం మందిరానికి వెళ్ళండి. ఇలా చేస్తే సరిపోతుంది. ఇక రాబోయే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వస్తున్న శివరాత్రి తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు వినబోయే నాలుగు అతిపెద్ద శుభవార్తలు ఏమిటంటే, ఇందులో మొదటిది, ఎవరైతే పెళ్లి సంబంధాలు చూస్తున్నారో వారికి మంచి సంబంధం రాబోతూ ఉంది. ఇప్పటి వరకు వచ్చిన సంబంధాల కంటే కూడా ఇప్పుడు వచ్చే సంబంధం చాలా బాగుంటుంది. మీరు కోరిన విధంగా కంటే కూడా ఇంకా బెటర్గా ఉంటుంది. ఇది మీకు బెస్ట్గా మారుతుందని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదు. అలాగే జాబ్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్లకు కూడా ఇప్పుడు మంచి జాబ్ వస్తుంది. మీ ప్రయత్నం చక్కగా ఫలిస్తుంది. ఇక ఉద్యోగస్తులు మీ పనులలో ఎవరైతే బాగా కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నారో మీరు అయితే ఇప్పుడు మంచి పొజిషన్కు ప్రమోట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక మీరు ఏదైనా ఆస్తులు కొనాలి అంటే ఇప్పుడు మీ పనులు ముందుకు సాగుతాయి. అంటే ఇల్లు కానీ, పొలం కానీ, ఇంటి స్థలం కానీ కొనుగోలు చేస్తారు. అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయి. అలాగే విద్యార్థులు మీరు కష్టపడి చదువుతున్నందుకు ఇప్పుడు మంచి ఫలితం అనేది మీకు వస్తుంది. ఎగ్జామ్స్లో మీకు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారికి కూడా ఇప్పుడు మంచి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఆహారం మీద అలాగే వ్యాయామం మీద మీరైతే ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళు దేని గురించి కూడా భయపడకూడదు. ఇక నుంచి అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. అంతా కూడా మీకు చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. మీరు చేస్తున్న పనులు అనేవి బాగా సాగుతాయి.
అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. డబ్బులు బాగా సంపాదిస్తారు. వ్యాపారం బాగా వృద్ధిలోకి వస్తుంది. మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా ఇప్పుడు నెరవేరుతాయి. మీకు నచ్చిన పనులను చేస్తారు. కొత్త పెట్టుబడులు పెడతారు. ప్రయాణాలు చేస్తారు. కుటుంబంలో అంతా కూడా సంతోషదాయకంగా సాగుతుంది. మీరు చేయాల్సింది అంతా కూడా మీ కులదైవాన్ని పూజించటమే. మీరు మీ కులదైవాన్ని ధూపం, దీపం, నైవేద్యంతో ఆనందపరచండి. తద్వారా మీ జీవితం అంతా కూడా మారిపోతుంది. ఇక అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం, అలాగే ధనరూపేణ దానం చేసినట్లయితే ఇంకా ఎక్కువగా పుణ్యఫలితం పొందుతారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.